సేనా సోషల్ సర్వీస్ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని పొదలకూరు రోడ్డు డైకస్ రోడ్ సెంటర్ నందు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు నిర్వాహకులు ప్రవీణ్ తెలిపారు. సురేంద్ర నాయుడు సౌజన్య సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని వారు తెలిపారు. ఈ సందర్భంగా నిర్వాహకులు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మేఘనా సింగ్ను ఆత్మీయ సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రవి, ఖాజా, సుధాకర్, రమణ, పవన్, సుధీర్, సీను తదితరులు పాల్గొన్నారు. సుమారు 500 మందికి అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రవీణ్ మిత్ర మండలి ప్రతి 2 నెలలకు ఒక్కొక్క ప్రాంతంలో ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించటం విశేషం.
వేణు రసం ఉండదు.
అందరికీ నమస్కారం. నా పేరు విజయ్. ఈరోజు శివరాత్రి పండుగ సందర్భంగా డైకాస్ రోడ్లో అన్నదానం కార్యక్రమం నిర్వహించాం. సురేంద్ర అన్న ఆధ్వర్యంలో ప్రతి నెల ఈ విధంగా చేస్తాం. మేము అన్నదానం చేస్తూ ఉంటాము. ఈరోజు 500 మందికి అన్నదానం చేసి ప్రతి ఒక్కరూ అన్నదానం చేసి శివరాత్రి సందర్భంగా అన్నదానం చేసుకొని అందరూ బాగుండాలని, శివయ్య ఆశలు ఎప్పుడు ఉండాలని చెప్పి చల్లంగా అందరూ బాగా ఇలాంటి పండుగలు ఎన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. పిఆర్ యూత్ డైకాస్ రోడ్ అని చెప్పేసి డైకాస్ అన్నదానం.
నా పేరు ప్రవీణ్. మేము లాక్డౌన్లో ఎన్నో కార్యక్రమాలు చేసాం. లాక్డౌన్లో నాకున్న ఫ్రెండ్ సర్కిల్లో అందరి సహకారంతో లాక్డౌన్లో ప్రతి ఒక్క ఏరియా ఎక్కడైతే నిరుపేదలు ఉన్నారో ఆ ఏరియాలో ఎంచుకొని కూరగాయలు, రైసు ఇలా ఎన్నో చేసాం. ఆ స్ఫూర్తితో మాకు కొంతమంది సహకారంతో బాస్ సురేంద్ర అన్న, ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళు అఫీషియల్గా వాళ్ళ పేర్లు చెప్పలేం. వాళ్ళ సహకారంతో మళ్ళీ మా ఫ్రెండ్స్ మిత్రబృందం అందరి సహకారాలతో ప్రతి 2 నెలలకు ఒకసారి, నెలకోసారి ఎక్కడైతే నిరుపేద ఏరియా ఉంటుందో దాన్ని ఎంచుకొని అక్కడ ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలని ఆ భగవంతుడు శివ సాక్షిగా మా వెనక కొంతమంది సపోర్ట్ ఉన్నారు. అది పొలిటికల్గా పర్సనల్గా మేము చేసుకుంటున్నాం. దేవుడు ఆశలతో అందరూ కొంచెం బాగుండాలని, ఉన్న దాంట్లో కొంచెం సహాయం చేయాలని చిన్న కార్యక్రమం ప్రతి నెల ప్రతి ఒక్కరు ఇక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవాళ్ళు టైం అనేది కేటాయించుకొని ఉన్న దాంట్లో కొంచెం సమయం తీసుకొని ఒక సాయం అనేది చేయాలని నిర్ణయించుకున్నాం. 2 నెలలకు ఒకసారో నెలకోసారో ఏదో ఒక కార్యక్రమం ప్రతి ఒక్క నెల్లూరు జిల్లా మొత్తం ఒక ఏరియాలో పెట్టుకోవాలని నిర్ణయించుకున్నాం. Thank you so much.
ఈరోజు శివరాత్రి సందర్భంగా పిఆర్ మిత్ర బృందం వారందరూ కలిసి డైకాస్ రోడ్లోని ఒక ప్రాంతంలో అన్నదాన వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ రోజుల్లో యువత పెడదోవన పట్టడం అలవాటుగా మారింది. అటువంటి వారికి ఆదర్శంగా నిలిచారు పిఆర్ మిత్ర బృందం. వారిని చూసి ఆదర్శంగా అందరూ ఇటువంటి మంచి సేవా కార్యక్రమాలు చేయాలని, ఒక దైవానికి సంబంధించినప్పుడు దేవుడికి పోయి దండం పెట్టి పూజ చేయడమే కాకుండా ఒక పేదవారికి తనకు చేతనైనంత సహాయం చేయాలనే వారి యొక్క మంచి ఉద్దేశం వారిని అభినందిస్తూ, అదేవిధంగా వారి దారిలోనే అందరినీ నడవాలని తెలియజేసుకుంటూ వారిని ప్రత్యేకంగా ఈ కార్యక్రమం చేసినందుకు రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు వారు చేస్తున్న వాటికి నా పూర్తి సహాయ సహకారాలు వారికి ఉంటాయని, అదేవిధంగా మా అన్నలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి సహాయ సహకారాలు కూడా వారికి ఉంటాయని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.